నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi ఈ స్టోర్కి వచ్చానండి, ప్రగతి నగర్. చాలా మంచి మంచి చీరలు మీకు అందిస్తూ వస్తున్నాను, నాకు కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. పట్టు చీరల అంగడి అని అనగానే ప్యూర్ పట్టు చీరలు వీడి దగ్గర చాలా బాగుంటాయి. నేను లాస్ట్ వీడియో కూడా చూపించాను, చాలా మంచి రెస్పాన్స్ అండి. నాకు వాళ్ళు కాల్ చేసి కూడా చెప్పారు, పెళ్ళిళ్ళ వాళ్ళు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారట, చాలా ప్యూర్ వెరైటీ చాలా బాగున్నాయని. ఇక ఫ్యాన్సీ అయితే చాలా బాగుంటాయి, మీకు తెలిసిన విషయమేగా. నేను కూడా చాలా కొంటూ ఉంటాను. మనకి ఫ్యాన్సీ వెరైటీస్ కూడా చాలా బాగా దొరుకుతాయి. అలాగే హ్యాండ్లూమ్ కుప్పడంలో కూడా చాలా బాగా వచ్చేసాయండి. నాకు ఈ మధ్యకాలంలో కుప్పడం ఎంత బాగా నచ్చుతుందో. ఇంతకుముందు కుప్పడం అంటే ఒకటే బార్డర్ అలా కట్టేవాళ్ళం కదా, కానీ ఇప్పుడు చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. నాకు అసలు ఏ చీరలు షూట్ చేయాలో కూడా తెలియట్లా. ఒక పక్కన ఇటు చూస్తేనేమో మనకి ఫ్యాన్సీ వెరైటీ అన్నీ కూడా కొంచెం యంగ్ జనరేషన్కి కట్టుకునేలాగా మొత్తం ఫ్యాన్సీ వెరైటీ. ఇటు చూస్తేనేమో కంచిపట్టు వచ్చేసాయి, ఆల్రెడీ పట్టుకొచ్చి ఇచ్చేసారు, పార్సల్ ఇవ్వరండి. ఇప్పుడు నా ముందే ఆ పార్సల్ ఓపెన్ చేశారు. మరి కంచిపట్టు చేయాలా, కుప్పడంలోనేమో ఇంచుమించు ఒక వంద చీర మంచి కలెక్షన్ వచ్చేసింది, అది చెయ్యాలా ఈ ఫ్యాన్సీ చేయాలా, మూడిట్లు ఏది చేయాలో తెలియట్లేదు. ఓ పని చేద్దామండి, మనం ఫ్యాన్సీ చేద్దాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో యంగ్ జనరేషన్కి సంబంధించి అంటే పిల్లలకి సంబంధించి మనం ఫ్యాన్సీ వర్క్ శారీస్ చూపించట్లా, చాలా వరకు కూడా మిడిల్ ఏజ్ వాళ్ళకి కావాల్సిన చీరలే మనం చూస్తున్నాం. సో మరి ఇక ఆ చీరలు ఫస్ట్ చూసి తర్వాత కొత్తగా వచ్చిన కంచిపట్టులో కలెక్షన్ కూడా చూద్దామండి. కంచిపట్టులో అయితే మాత్రం చాలా కొత్త కలెక్షన్ పేస్టల్ షేడ్స్లో వచ్చేసాయి. నేను ఒకవేళ వీడియో లేట్ అయినా కానీ మీకు ఈలోగా కావాలంటే మాత్రం మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, చాలా బాగుంటాయి పట్టు. ఇక మనం పవన్ అడిగి ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ కూడా చూసేద్దాం. హాయ్ పవన్, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను మేడం. చెప్ప
ఎంత నుంచి ఎంతవరకు పెట్టావు శారీస్?
థౌజండ్ త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ దాకా ఉన్నాయండి.
ఇచ్చేయమ్మా కాఫీ, thank you. చాలు.
థౌజండ్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి శారీస్ మనకి అన్నీ కూడా. అన్నీ పార్టీ వేరీస్, చిన్నపిల్లలు కట్టేలాగా.
అంటే మనకు ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఫ్యాబ్రిక్ మీకు జార్జెట్, షిఫాను, జిమ్మిచ్చు అంటున్నాం కదా అది,
జిమ్మిచ్చు. ఈ మధ్యకాలంలో ఏమిటో జిమ్మిచ్చో జమ్మిచ్చో నాకు తెలియట్లేదు.
ఫాలింగ్ ఆర్గాంజా.
ఆ ఫ్యాబ్రిక్ బాగా పాపులర్ అయిందండి.
ఇదిగోండి.
అచ్చా, ఇది జిమ్మిచ్చు అంటారా? ఎందుకని ఆ ఫ్యాబ్రిక్ అంత ఇష్టపడ్డాం?
ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే లైట్ వెయిట్ వస్తుంది, అసలు మనకి మెయింటెనెన్స్ ఈజీ అండి మొత్తం అంతా కూడా.
అచ్చా, ఏదైనా పార్టీ వేర్గా కట్టుకోవడానికి బాగుంటుంది.
పార్టీ వేర్కి అసలు చాలా యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా.
ఇది ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారండి. అనేక రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఇందులో క్రష్ కూడా ఉన్నట్టుంది కదా.
క్రష్ కూడా ఉందండి.
చక్కగా బడ్జెట్ రేంజ్లో అసలు ఎంత బాగున్నాయి చూడండి. మరి నాకు కాఫీ వచ్చేసింది, చాలా బాగుంటుంది కాఫీ. సో తాగిన తర్వాత ఇక చీరలు చూపించేస్తాను, మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకండి. నా కాఫీ కోసం వీడియో లేట్ చేయడానికి అసలే మా పవన్ రెడీగా ఉన్నాడు, అంత కలెక్షన్ పెట్టుకుని. తన చీరలు చూపించేస్తూ ఉంటాడు, మీరు చీరలు చూడండి, నేను కాఫీ తాగేస్తూ ఉంటాను. స్టార్ట్ చేసేమ్మా.
ఎంత నుంచి ధర ఎలా కొంచెం గట్టిగా చెప్పాలి నువ్వు.
మనకి ఇది thousand three hundred fifty rupees వస్తుంది మేడం. ఫాలింగ్ ఆర్గన్స్ వస్తుంది అన్నమాట. శారీ అంతా ప్లెయిన్ వచ్చి
మనకి క్రష్ వస్తుంది కదా, క్రష్లో స్మూత్ ఉంది.
క్రష్ స్టైల్లో వస్తుంది. బార్డర్ వచ్చి మనకి ఇలా పాల్ వర్క్ కింద వచ్చి కుందన్ వర్క్లో ప్యాచ్ బార్డర్ టూ సైడ్ వస్తుంది బార్డర్.
అచ్చా, రెండు వైపులా కూడా మనకి వర్క్ వస్తుంది. చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ వచ్చి మేడం మనకి ఫ్లోరల్ ఇస్తారు, printed blouse,
printed blouse ఇప్పుడు ఇది ఫ్యాషన్ అనుకుంటా బాగా కదా, క్రేప్లో వచ్చిందండి. ఎంతవరకు ఉందమ్మా అది?
సాటిన్ క్రేప్ వస్తుంది. థౌజండ్ త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై.
థౌజండ్ త్రీ ఫిఫ్టీ అంటే పదమూడు వందల యాభై రూపాయలు. తక్కువ అండి, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చే రేపొద్దుట దసరాలో దాండియాలు ఉంటాయి, అలాంటి వాటికి కూడా పనిచేస్తాయి.
మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది.
పదమూడు వందల యాభై రూపాయలు. అయ్యో, వరలక్ష్మి వ్రతానికి ముందు వచ్చి ఉంటే బాగుండేదిగా, అందరూ తలో చీర తీసుకునేవారు, నేనే రాలేకపోయాను.
వరలక్ష్మి వ్రతం కలెక్షన్ అయిపోయిందండి ఆల్రెడీ, మొత్తం పర్చేస్ చేసేసారు.
అయ్యో, థౌజండ్ త్రీ ఫిఫ్టీ అని అంటే పదమూడు వందల యాభై రూపాయలు, థర్టీన్ ఫిఫ్టీ. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా కలర్ నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీటిలో కలర్స్ అండి.
బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మనకి చెన్నాపట్నం వారి నుంచి ఎప్పుడు కూడా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ రెండు వైపులా కూడా మనకి వర్క్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. కలర్స్ చూసుకోండి, మిగిలిన కలర్స్ చూపించేసి.
బ్లౌజ్ వచ్చేసరికి ఏ కలర్కి ఆ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. ఫ్లోరల్ ప్రింట్లో సేమ్ అదే ప్రింట్ వస్తుంది.
ఆ బ్లౌజ్ వల్లనే చాలా అందంగా ఉంది కదా, చాలా బాగుంది.
ఇదిగోండి మాకు బార్డర్ కూడా
కలర్ మంచి లైట్ షేడ్, అందులో కలర్స్ చూపించేము.
మంచి లావెండర్ షేడ్.
ఈ కలర్ కూడా బాగుందండి. మీరు కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
వీటిలో కలర్స్ మేడం.
మనకి రెండు వైపులా కూడా ఇలా చక్కగా వర్క్ బార్డర్ ఇచ్చారు, మగ్గం వర్క్ బార్డర్ ఇచ్చారు, రెండు వైపులా వస్తుంది మంచిగా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ప్లస్ తక్కువ ధర, హాయిగా మంచి తక్కువ ధరలో మనకి చాలా చక్కగా వస్తుంది.
వీటిలోనే మళ్ళీ ఇంకో వెరైటీ మేడం ఇది. ఇది వచ్చేసి థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది. బార్డర్ డిజైన్ చేంజ్ అవుద్ది, బార్డర్ డిజైన్ చేంజ్ అవుద్ది అన్నమాట మీకు
ఇంకొక యాభై రూపాయలు పెరుగుతుంది. అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మనకి బార్డర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది.
చేంజ్ వస్తుంది. మనకి ఇందులోనే మొత్తం త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ వెరైటీ చూస్తున్నాం మనం.
అచ్చా, ఓకే.
ఇదిగోండి బార్డర్ చేంజ్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు అలాగే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఫ్లోరల్ బ్లౌజ్ ఎంతవరకు ఉందమ్మా?
ఇది థౌజండ్ ఫోర్ హండ్రెడ్.
అచ్చా,
వీటిలో కలర్స్ అండి ఇవి.
బో గ్రీన్ భలే ఉంది, చాలా బాగుందండి. మీరు ఏదైనా లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లేదు చిన్న పార్టీ వేర్గా కట్టుకోవచ్చు. ఫోర్టీన్ హండ్రెడ్కి ఎంత బాగా వస్తుందో సారీ, చాలా బాగుంది.
పార్టీ వేర్కి
ఇవి థర్టీన్ హండ్రెడ్, ఇది ఫోర్టీన్ హండ్రెడ్. ఏం లేదు, ఈ మగ్గం వర్క్కి సంబంధించిన బార్డర్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, వర్క్ పెరుగుతుంది.
చేంజ్ అవుతుంది అంతే.
ఇదంతా కూడా పర్ల్స్ వాడారు, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి, అన్నింటికి కూడా ఫ్లోరల్ బ్లౌజ్.
ఇవి మొత్తం వీటిలో కలర్స్ మేడం.
చాలా బాగుంది.
ఇవి
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ దానికి వెళ్తున్నాం కదా.
సేమ్ అంటే కొంచెం క్వాలిటీ మారుతుంది. ఇది సాటిన్ ఫినిషింగ్ వస్తుంది, అదే ఫాలింగ్ ఆర్గంజాలో.
అచ్చా, ఇంకొంచెం క్లాత్ మారింది, కొద్దిగా మారిందండి, కానీ బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా ఈ బార్డర్ చూసారా ఎంత బాగుందో, ఇదంతా పర్ల్స్, తర్వాత చక్కగా చాలా అందంగా డిజైన్ చేశారు.
బార్డర్ కూడా కొంచెం హెవీగా ఇచ్చాడు మేడం ఇది. దాని మీద మనకి హెవీగా ఇచ్చాడు ఇది.
మంచి నెమలికంఠం బ్లూ అంటారు కదా, ఆ షేడ్లో ఉందండి. మళ్ళీ దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్, చాలా బాగున్నాయి. తక్కువ ధరలో మంచి శారీస్. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది వచ్చేసి మనకి థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
అంతే, పదిహేడు వందల రూపాయల్లో ఎంత బాగుందో చూడండి. ఇవే చీరలు టూ ఫైవ్ ఆ రేంజ్ కూడా అమ్ముతున్నారు. మనకి చిన్నపట్నంలో వచ్చే ధర సెవెంటీన్ హండ్రెడ్, ఈ మధ్యకాలంలో అలా చెప్పాల్సి వస్తుంది.
ఇదిగోండి మొత్తం కలర్స్ వీటిలో మేడం.
ప్రతి దానికి ఫ్లోరల్ అండి. అసలు ఈ కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది. లైట్ కలరు, మనకి బ్లౌజ్ కూడా ఫ్లోరల్ తోటి వచ్చి చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది,
గోల్డెన్ కలర్.
ఇది కూడా బాగుంది. ఈ బార్డర్ మళ్ళీ ఇది డిఫరెంట్గా వచ్చిందండి, చూసారు కదా, బార్డర్ మారింది మళ్ళీ. చాలా మంచి క్వాలిటీ ఉంది బార్డర్ కూడా, చాలా బాగున్నాయి saris. Thirteen hundred, fourteen hundred, seventeen హండ్రెడ్లో మనం చూసాం. మూడు రకాల బార్డర్స్లో మీకు వచ్చాయి. మీ ధర మీకు ఏది నచ్చితే ఆ ధరలో మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దామమ్మా.
నెక్స్ట్ మనకి షిఫాన్లో వస్తుందండి, షిమ్మర్ షిఫాన్. ఇది షిమ్మర్ స్టైల్లో,
ఇది కూడా బాగుంది. ఇది ఇంకొంచెం షైనింగ్ తోటి ఉన్నట్టుంది కదా దానికంటే, షిమ్మర్ టైప్లో.
షిమ్ షిమ్మర్ టైప్లో వస్తుంది షిఫాన్.
సరే, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
మొత్తం స్కాలప్ బార్డర్ వస్తుంది అన్నమాట. దాంట్లోనే మొత్తం all Over all over వర్క్లో సీక్వెన్స్ బుట్ట వస్తుంది.
ఇదంతా కూడా work. ఓకే,
ఇది వచ్చేసి మేడం మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి.
వర్క్ కూడా మనకి పళ్ళు దగ్గర ఎక్కువ ఇచ్చారండి.
మంచి పళ్ళులో మంచి హెవీ వర్క్ వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేము. ఇందులో బ్లౌజ్
బ్లౌజ్ కూడా విత్ వర్క్ బ్లౌజే మేడం ఇది.
బాగున్నాయి పిల్లలకి మంచి తక్కువ రేట్లు ఎంత బాగున్నాయో.
చూడండి బ్యాక్ వర్క్ని మనకి స్లీవ్స్కి వస్తుంది.
హాయ్, ఇది కూడా చూ
మళ్ళీ మనం సెపరేట్ వర్క్ కూడా చేయించవసరం లేదు.
కదా, అక్కర్లేదు. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు ఇలా పళ్ళుకి బాగా రిచ్గా ఇస్తారు. లోపలికి వెళ్ళేటప్పటికి హాఫ్ వస్తుంది. బాగుంది, ఇది ఇంకా బాగుంది.
కలర్స్ వాటిలో
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్లస్ బార్డర్లో ఏంటంటే స్టోన్స్ తోటి స్కాలప్ చేశారు, చాలా బాగుంది.
వీటిలో two ninety five.
Two thousand two ninety five తక్కువే, టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో వస్తుందండి. పార్టీ వేర్ మీకు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఇది.
కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్, చాలా బాగుంది.
మొత్తం అన్నీ కూడా light shades with pastel
fabric బాగుంది. ఇది కొంచెం షైనింగ్ ఉంటుందండి దీని మీద. ఇది మామూలు ప్లెయిన్ వస్తుంది, మనం థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ చూస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఇది ఇంకా క్వాలిటీ పెరిగి స్మూత్ అయ్యి ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్గా ఉంటుందండి.
మంచి.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా.
వీటిలో కలర్స్ మేడం ఇవి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Chennapatnam Pattu Cheerala Angadi ప్రగతి నగర్లో ఉంది. స్టోర్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, ఇంకా తక్కువ కూడా ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఆల్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఇక పట్టు అయితే వీరి సొంత తయారీ కాబట్టి మనకి ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్, ఇంకా మళ్ళీ డౌట్ పడక్కర్లా, అటువంటి పట్టు దొరుకుతుంది. నెక్స్ట్ శారీ అమ్మ,
ఇక్కడ వీడియో స్టార్టింగ్లో చూసాం కదా జిమ్మిచూ మనం.
ఇది మళ్ళీ మారింది. ఎంత బాగుందో శారీ, ఇది ఇంకా బాగుంది.
శారీ కూడా మీకు ఏంటంటే ఇది బౌన్స్ అవుతున్నట్టు ఉంటుంది మేడం చూడండి.
అవును <laughs> చాలా బాగుంది. ఇది మళ్ళీ మగ్గం వర్క్ బోర్డర్ కాదండి, చేశారు ఇది, ఇది ఎంబ్రాయిడరీ చేశారు. ఇది మనకి మగ్గం వర్క్ బోర్డర్ ఇచ్చారు, ఇది మళ్ళీ వాళ్ళు చేయటం జరిగింది.
మొత్తం అంతా
ఇది ఎంత బాగుందో. ఇది పళ్ళు కదా, మిడిల్ అంతా సీక్వెన్స్ లాగా మనకి చిన్న చిన్న స్టోన్ వర్క్ ఇచ్చారు.
పళ్ళు అండి, స్టోన్ వస్తుంది,
శారీ అంతా ఇలా వస్తుంది.
పళ్ళు అంతా హెవీ వస్తుంది మనకి.
లోపలికి వచ్చేటప్పటికి మనకి హాఫ్ వస్తుంది.
ప్లీట్స్
ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. బ్లౌజ్
సేమ్ మీకు బ్లౌజ్ బ్యాక్ వర్క్ ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
స్లీవ్స్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి. ఫస్ట్ మన గ్లాస్ టిష్యూ ఉంటుంది చూసారా, అట్లా ఉంది, షైనింగ్గా భలే ఉంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
Two thousand three forty five అండి ఇది
Two thousand three forty five, తక్కువలోనే ఉంది, రెండు వేల మూడు వందల నలభై ఐదు. నెక్స్ట్ ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్.
ఇది ఒక కలర్ చాలా బాగుంది, ఇది కూడా బాగుంది, మంచి శనగపిండి కలర్, మంచి వాటర్ కలర్లా వచ్చిందండి బ్లూ, ఇలా పైకి వెళ్ళి. ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇది టూ థౌజండ్ త్రీ ఫార్టీ ఫైవ్లో వస్తుంది. బాగున్నాయి బడ్జెట్ రేంజ్లో మంచి మంచి చీరలు, work saris.
మనకు వచ్చినవన్నీ కూడా ఇప్పుడు దాకా అన్ని light Shades water colours అండి మొత్తం అంతా కూడా మంచి పేస్టల్ కలర్స్.
అవును, కలర్స్ బాగున్నాయి. ప్లస్ మనకి మళ్ళీ మగ్గం వర్క్ బార్డర్లో అలా కాకుండా మనకి ఎంబ్రాయిడరీ చేశారు, తర్వాత ఇలా స్కాలప్ చేశారు, బాగుందండి. శారీ అంతా చిన్న చిన్న స్టోన్ వర్క్. ఇవి ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటాయి. టూ థౌజండ్ త్రీ ఫార్టీ ఫైవ్లో ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. మెటీరియల్లోనే మగ్గం వర్క్ బార్డర్ వచ్చి మనకి thirteen hundred, fourteen hundred, seventeen హండ్రెడ్లో చాలా బాగున్నాయండి.
ఆ మగ్గం వర్క్ బార్డర్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. మంచి చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి శారీస్. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం టూ థౌజండ్ దాటి two thousand two forty five, three thousand three forty five ఆ రేంజ్లో చూపించినవి కూడా చాలా బాగున్నాయి. ఇంకొంచెం హైగా ఉన్నాయన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ చూపించే ఫ్యాబ్రిక్
ఈ ఫాలింగ్ ఆర్గాన్జాలోనే సేమ్ మనం ఇందాక చూసిన ప్రైస్లోనే వస్తాయి మేడం.
కానీ బాగుంది, భలే ఉంది శారీ, ఎంత బాగుందో.
ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది
ఇది మిషన్ ఎంబ్రాయిడరీ చేశారండి ఫ్యాబ్రిక్ మీద.
మొత్తం అంతా కూడా
మనకి స్కాలప్ చేసి ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. కలర్ ఎంత బాగుందో. శారీలో పళ్ళు దగ్గర ఇలా బంచెస్ లాగా చక్కగా మనకి ఎంబ్రాయిడరీ చేసి చిన్న చిన్న స్టోన్ వర్క్ ఇచ్చారు.
థ్రెడ్ స్టోన్స్ ఇచ్చారు,
బ్లౌజ్ ఎలా ఉందమ్మా? బ్లౌజ్ ఎప్పట్లానే మనకి చిన్నగా వర్క్ తోటి చాలా బాగా వచ్చింది.
వర్క్ ఇచ్చారండి. బ్యాక్ వర్క్ స్లీవ్స్ వస్తుంది.
చాలా చిన్న పార్టీకి కట్టుకోవడానికి హాయిగా బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయండి.
వాటిలో మనకి కలర్స్
ఇప్పుడు వస్తున్న ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటాయి, పిల్లలకి చాలా బాగుంటాయి శారీస్.
ఇవ్వండి మేడం. వాటిలో కలర్స్
నెక్స్ట్ ఇలా కలర్స్ చూసుకొని ఇలా వెయ్యమ్మ, తను కెమెరాకి వీలవుద్ది. అలా వెయ్యి. ఆ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్.
వీటిలో ఫోర్ కలర్స్ మేడం.
ఇవి టూ థౌజండ్ త్రీ ఫార్టీ ఫైవ్లోనే ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ అమ్మా,
ఇది షిఫాన్లో వస్తాయండి మనకి. క్రష్ షిఫాన్ వస్తుంది కదా మేడం ఇప్పుడు, thread work
అసలు ఎంత బాగున్నాయో, రెండేసి వేల చేంజ్లో చాలా బాగున్నాయి. ఇది మళ్ళీ మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంది.
thread work
ఇలా మనకి స్టోన్స్ అట్లా కాకుండా థ్రెడ్ వర్క్, ఇది కూడా బాగుంది.
సేమ్ బ్లౌజ్లో కూడా సేమ్ మనకి వర్క్ ఇచ్చాడండి.
హ్యాండ్స్కి వచ్చి మొత్తం నెక్ బ్యాక్ సైడ్ బాగుంది. శారీ అంతా మనకి పళ్ళు దగ్గర ఇలా వస్తుంది.
బార్డర్ అంతా హెవీగా ఇచ్చి మీకు పళ్ళులో ఏంటంటే ఫ్లవర్ బుట్ట స్టైల్ ఇచ్చాడు మేడం.
అవును, ఇది ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ మీకు అదే ప్రైస్ two thousand three forty five.
అంతే.
అంతా కూడా బడ్జెట్ ప్రైస్లోనే మనకి కలర్స్ వీటిలో.
చాలా బాగున్నాయండి. బడ్జెట్ రేంజ్ క్వాలిటీ బాగుంది. ముందు చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి శారీస్. ఆ కలర్ కూడా చాలా బాగుంది. సపోటా కలర్ ఎంత బాగుందో చూడండి, మంచి పింక్. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ
దీనికి ముందు మనం చూసాం కదండి ఫాలింగ్ ఆర్గాన్, దాంట్లోనే ఇది కొంచెం బార్డర్ డిఫరెన్స్ వస్తుంది మేడం.
ఎంత బాగుందనే, ఇది కూడా చాలా బాగుంది.
న్యూ స్టాక్ అండి, అసలు వాళ్ళు ఓపెన్ చేయలే, మన కోసం అని ఉంచారు. ఇది కూడా బాగుంది. ఇది మళ్ళీ మనకి మగ్గం వర్క్ బార్డర్ ఇచ్చారు. మంచి క్వాలిటీగా ఉందండి బార్డర్. మొత్తం శారీ అంతా వస్తుంది. మిడిల్లో మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు.
Machine embroidery.
Blouse చాలా బాగుందిగా.
బ్లౌజ్ మంచి హెవీగా ఇచ్చాడు మీకు, మొత్తం అంతా machine Embroidery blouse.
బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. Chicken curry work స్టైల్లో మనకి ఎంబ్రాయిడరీ చేశారు. మొత్తం వర్క్ తోటి వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుందండి. మీకు లోపల తగ్గుతుంది, పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది. ఈ చీర చాలా బాగుంది.
మనకి దీని ప్రైస్ వచ్చేసి two thousand seven ninety five
అచ్చా, two thousand seven ninety five తెలుస్తోందిలే.
ninety five. వీటిలో కలర్
ఇంకా క్వాలిటీ పెరిగిందండి. శారీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ పెరిగింది, ప్లస్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు.
మంచి పింక్ షేడ్.
కలర్స్ బాగున్నాయి. వావ్, బ్యూటిఫుల్గా ఉంది.
వీటిలో కలర్స్
టూ థౌజండ్ సెవెన్ నైంటీకే వస్తుంది.
Ninety five.
Next variety, అవి ఇంకా బాగున్నట్టున్నాయిగా. వావ్, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు కదా, చాలా బాగుందండి.
ఇక్కడ మనం జిమ్మిచ్చులో చూసాం కదా, అది మొత్తం స్టోన్ వర్క్, ఇదంతా బార్డర్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
గ్లాస్ టిష్యూ స్టైల్లో వీటన్నిటి మీద ఇంకా ఫైన్ క్వాలిటీ ఇది. వావ్, సూపర్ అమ్మా అసలు చాలా చాలా బాగుంది. ఒకవేళ మీరు లాంగ్ ఫ్రాక్స్లా ప్లాన్ చేసుకుంటానన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. పళ్ళు దగ్గర మొత్తం మనకి స్టోన్ వర్క్ వచ్చిందండి.
బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ మనకి వర్క్ తోటి వస్తుందా?
బ్లౌజ్ వచ్చేసరికి
ఇంకా మాటలు లేవు, తీసుకోవచ్చు, అంత బాగుంది శారీ.
ప్లెయిన్ వస్తుంది, మనకి స్లీవ్ వర్క్ వస్తుంది.
వచ్చి చేతులకి మనకి హ్యాండ్స్కి వర్క్ వస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ. ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి?
Two thousand five forty five
అచ్చా, two thousand five forty five, ఇంకా తగ్గుతోంది.
five తగ్గుతుంది
చాలా బాగుంది, చాలా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదో కలర్.
కలర్.
ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు పిక్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ వెరైటీస్ చూసుకోవచ్చు. ఇది ఇంకా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది క్రష్లో. దీనికి స్టోన్ వర్క్ ఇచ్చి మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ
వాటిలోని ఒక ఎంబ్రాయిడరీ డిజైన్ చేంజ్ అవుతుంది.
ఇది కూడా వర్క్ బాగుంది. వైట్లో అసలు రెండు శారీస్ బాగున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది వర్క్, ఎంత బాగుందో. ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, చిన్నగా మనకి స్టోన్స్ తోటి వచ్చింది, చాలా బాగా చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంత బాగున్నాయి చీరలన్నీ కూడా తక్కువ బడ్జెట్లో. మీరు వర్క్ శారీస్ కోసం చూస్తూ ఉంటే కనుక ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్కి మనకి సేమ్ స్లీవ్స్కి బార్డర్ ఇచ్చాడు.
బ్లౌజ్ అచ్చా, ఇవి కూడా అదే కాస్ట్ ఉంటాయా?
Two thousand four forty five, ఇంకా హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది.
ఇంకా తగ్గుతున్నాయి. చాలా బాగున్నాయి, కానీ మెటీరియల్ బాగుంది, చాలా బాగుంది మెటీరియల్.
వీటిలో కలర్స్,
నెక్స్ట్ మంచి యాష్ కలర్, గ్రీన్ కూడా మనకి పిస్తా గ్రీన్ మీద డార్క్ కలర్ వచ్చిందండి. ఇంకొకటి సెలబ్రిటీ కలర్ అని చెప్పచ్చు. అది రేర్గా దొరికేది ఒకప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం మనకు దొరుకుతుంది బాగా.
వీటిలో కలర్స్
ఇవి మొత్తం కలర్స్ అన్నీ ఇవ్వండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. నెక్స్ట్ శారీస్ ఇంకా బాగున్నాయండి, అవి కూడా ఒకసారి చూపించమ్మా. బాగుంది ఇది. ఇది బార్డర్ డిఫరెంట్గా ఇచ్చినట్టున్నారు.
ప్యాచ్ బార్డర్ వస్తుంది మేడం. అది ఫ్యాబ్రిక్ అంతా కూడా క్రష్ జార్జెట్ వస్తుంది అన్నమాట.
బార్డర్ అటాచ్ చేశారండి మన ఫ్యూజన్ శారీ లాగా. ఇదేమో మళ్ళీ మనకి క్రష్ వస్తుంది, క్రష్లో టిష్యూ అలా వచ్చింది. ఇదేమో ఆర్గంజా, ఆర్గంజా మీద ఏంటంటే చాలా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. పళ్ళు ఎలా వచ్చిందమ్మా ఇందులో ఒకసారి పళ్ళు కూడా చూపించేస్తే.
పళ్ళు
శారీ అంతా అలా వస్తుంది.
సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వస్తుంది మొత్తం అంతా పళ్ళులోని. మనకి బ్లౌజ్ వచ్చేసరికి
అచ్చా, కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్, మంచిగా వచ్చింది. ఇది వైట్ కదా అందుకోసమని మనకు అలా వచ్చిందండి.
వైట్ డిఫరెంట్ కాంట్రాస్ట్గా వస్తుంది.
బాగుంది శారీ, బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
Two thousand six forty five madam.
Six forty five, two thousand six forty ఫైవ్లోనే వస్తున్నాయండి.
దాంట్లో కలర్స్
ఇది ఒక కలర్ చాలా బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ పీచ్ పింక్లో కొంచెం డార్క్ బార్డర్ వచ్చి ఆర్గంజా వచ్చి దాని మీద మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. మిడిల్లోకి వచ్చేటప్పటికి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి క్రష్ వస్తుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, అసలు ఎన్ని వర్క్ శారీస్ అన్నీ కూడా త్రీ థౌజండ్ బిలో, అసలు ఎక్కడా రేట్ దాటలేదు. ఇది ఎంత ఉందమ్మా?
ఇది అంతే two thousand six forty five అండి.
అంతే నువ్వు అలా సైలెంట్గా ఉండేటప్పుడు ఒకవేళ త్రీ ఉందేమో నేను అనవసరంగా అన్నా అనుకుంటున్నా. <laughs> ఇది కూడా చాలా బాగుందండి.
ఇదంతా ఇప్పుడు
ఇది మనకి చక్కగా వర్క్ చేశారు చాలా బాగా. లోపల మళ్ళీ క్లాత్ ఇచ్చి దీని మీద అంతా కూడా స్టోన్ వర్క్ చేశారు. మిడిల్లోకి వచ్చేటప్పటికి ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు.
ఎంబ్రాయిడరీ వర్క్
కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్నీ టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు. ఫస్ట్లో చూసినవి థర్టీన్ హండ్రెడ్, సెవెంటీన్ హండ్రెడ్, ఇంచుమించు ఎయిటీన్ నైన్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చాయండి. ఇవి ఇంకా బాగున్నాయి. నెక్స్ట్ లైట్ పింక్, ఇది కూడా చాలా బాగుంది. ఆ తర్వాత ఇది పిస్తా గ్రీన్ మీద కొంచెం డార్క్ అని చెప్పచ్చు, చిలకపచ్చ కాదు కానీ కొంచెం పిస్తా గ్రీన్ మీద డార్క్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు two thousand six forty five, two thousand five, తర్వాత టూ థౌజండ్ సెవెన్ ఆ రేంజ్లోనే వస్తున్నాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది కొంచెం హెవీ ఇచ్చారు కదా, బార్డర్లో మనకు వర్క్ హెవీగా వచ్చింది.
క్రష్లోనే మనకి స్టోన్ వర్క్ హెవీ వస్తుంది. థ్రెడ్ వర్క్లో చూసాం కదా,
చాలా బాగుంది. అలా బడ్జెట్ రేంజ్లో మనకి మంచి వర్క్ శారీస్, అలానే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పళ్ళులో తర్వాత బార్డర్ గాను మీకు ఇది వస్తుంది. ఈ స్టోన్ వర్క్ కొంచెం మంచిగా ఇచ్చారు. ఇది చాలా చాలా బాగుంది శారీ.
బార్డర్ అంతా కూడా heavy work madam.
ఎంత ఉంది?
Three thousand one forty five madam.
ఇది ఒక్కటే పెంచావు, <laughs> three thousand one forty five.
Forty five
ఎందుకంటే ఇంత వర్క్ తక్కువకి ఎలాగో రాదులేండి. చాలా బాగుంది. ఇదో కలర్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ బాగున్నాయి. ఆ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది చాలా బాగుంది కలర్, మంచి కలర్స్ ఉన్నాయి. Three thousand one hundred and forty five rupees.
forty five
చాలా మంచి కలెక్షన్. ఇంత కలెక్షన్ అంతా కూడా మీకు త్రీ థౌజండ్ బిలోనే వస్తుంది. ఇవి మళ్ళీ మారుతుందా, సేమ్ వస్తుందా? డిజైన్ మారుతుంది కదా,
design change అవుతుంది, కాస్ట్ కూడా చేంజ్ అవుతుంది మనకి. ఇప్పుడు వచ్చేది చేంజ్ అవుతుంది మేడం.
సేమ్ ప్రైస్ చేంజ్ అవుతుంది,
ఇది ఆర్గాన్జాలోనే హెవీ వర్క్, బాగా
హెవీ వస్తుంది. అచ్చా, ఇది ఆర్గంజా వచ్చింది. ఇది ఇది ఇంకా బాగుందండి, ఎంత బాగుందో. ఇది ఆర్గంజాలో సాఫ్ట్ వచ్చింది బాగా కదా.
సాఫ్ట్ వస్తుంది.
తర్వాత మళ్ళీ వర్క్ కూడా ఎంత హెవీగా ఎంత బాగా ఇచ్చారో. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది sari?
ఇది three thousand eight ninety five.
అచ్చా,
మీకు క్వాలిటీ కూడా హై క్వాలిటీ వస్తుంది. ఇది
క్వాలిటీ ఇంకా బాగుంది. ఇవన్నీ మనకి క్రష్ వచ్చాయి. ఇది ఒక్కటి ఆర్గంజా వచ్చిందండి. ఇది ఆర్గంజాలో వచ్చి ఎంత బాగుందో శారీ. వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, మంచి వైట్, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఇందులో మాకు మళ్ళీ కలర్స్ ఉన్నాయి మీకు. ఇది మనకి త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో వస్తుంది. శారీ అంతా ఇలా ఇటువైపు తిప్పాలి, శారీ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చి మేడం, స్లీవ్స్ బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి స్టోన్ వర్క్ వచ్చింది, కానీ ఫ్యాబ్రిక్ బాగుందమ్మా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్,
ఫ్యాబ్రిక్ వచ్చి మనకి హై క్వాలిటీలో వస్తుంది ఇది.
చాలా బాగుంది ఇది. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇదిగోండి వీటిలో కలర్స్
మంచి కలర్, ఆ కలర్ కూడా చాలా బాగుంది. అన్నీ మంచి కలర్స్ అండి, బ్యూటిఫుల్ శారీస్. చెన్నాపట్నంలో ఇవనే కాదు, హ్యాండ్లూమ్ శారీస్ నుంచి డైలీ వేర్ శారీస్ వరకు కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది ఫస్ట్, ఆ తర్వాత ధర కూడా మనకి రీజనబుల్గా వస్తుందండి. ఇక పట్టు ఫ్యాన్సీ లాంటివి కూడా చాలా దొరుకుతాయి. చాలా బాగున్నాయి సాయి శారీస్ అన్నీ కూడా, బ్యూటిఫుల్ శారీస్. మరి వచ్చాం కాబట్టి అక్కడ కంచిపట్టు ఉన్నాయి, చాలా బాగా కనబడుతున్నాయి. అది కూడా ఒక మంచి వీడియో చేసి మీకు అందిస్తాను, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు అవి చూడటం కుదురుతుందా? కొత్తవి ఇప్పుడు వచ్చాయి కదా, పర్వాలేదా?
అవి చూడొచ్చు మేడం. అవి ఏంటంటే మనం ఇప్పుడు రా- శ్రావణ మాసం కోసమే పర్టికులర్గా తెప్పించాం. ఇప్పుడు మీరు వచ్చి ముందే వచ్చినాయి బేల్స్ కూడా.
అవునా, ఓకే. ఇప్పుడే చూసాలండి, పార్సిల్స్ అన్నీ కూడా ఇప్పుడే వచ్చాయి. అయితే అది వీడియో చేద్దాం, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఇవి అయితే మాత్రం మీకు three thousand eight ninety five వరకు ఉన్నాయండి. థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి చాలా కలెక్షన్ అన్నీ కూడా ఏంటంటే ఒకటే ఫ్యాబ్రిక్ తీసుకున్నాం, మళ్ళీ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ లేదు. చాలా బాగున్నాయి. లాస్ట్ది ఒక్కటే ఆర్గంజా తప్ప మిగిలినవన్నీ కూడా క్రష్లో చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చితే మీ బడ్జెట్ ప్రకారం మీకు ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.